Welcome to Bhagat Singh boys hostel.
చేయి స్విమ్ చేయి. చాలా టైం ఉంది మామా, దా వచ్చే నువ్వు దా.
ఇప్పుడు అడుగుతాను రా.
ఓకే.
మీ క్లాస్లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవరని చెప్పి ఎవడన్నా నా మరదల పేరు చెప్పాలి, చచ్చాడు నా కొడుకు. మీ క్లాస్లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవర్రా?
జెనీ.
న్యాచురల్లీ జెనీ అన్న.
సెకండ్
సుజాత. సుజాత కూడా అన్న.
థర్డ్
శ్రావణ్ రెడ్డి అన్న.
శ్రావణి లంగోని తీసుకుంటుంది, బాగుంటుంది అన్న.
అరే సేమ్ చెప్తున్నాం రా మనం.
లెవెన్త్
రాధా.
మనోరమ్మ అన్న తెలుసు.
రే అని మరదల పేరు చెప్పేదాకా వదిలేరా.
ఫోర్టీన్త్.
Twenty fourth.
ఇక అమ్మాయిలు ఎవరన్నా అబ్బాయిలు ఎవరని చెప్పండి చెప్తాం.
Twenty fifth.
అరే ఆ లాస్ట్లో వచ్చినప్పుడు
ఈసీలో అమూల్య.
అమూల్య.
అమూల్య జోలికి రావద్దు, చంపేస్తా.
అన్న ట్వంటీ ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న అమ్మాయి దగ్గరికి నేను ఎందుకు వస్తానా?
అసెంబుల్ బాయ్స్, ఇది ర్యాగింగ్ కాదు, పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఈ స్పెషల్ ప్రోగ్రామ్ కి head the mighty majestic senior. Eight years నుంచి మన కాలేజ్ లో పాతుకుపోయినా ఆంటోనీ.
మీరు కాదు బే అరవాల్సింది.
ఏం చదువుకున్నారా నువ్వు?
పాలిటెక్నిక్ కోర్స్ అన్నా.
నువ్వే?
డిప్లొమా కోర్స్ అన్నా.
నువ్వురా?
నేను ఇంటర్ కోర్స్ చేసిన.
Inter course?
ఆడు పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సు, నేను ఇంటర్ కోర్స్ చేసిన అన్న.
ఈ ట్యూబ్ లైట్లు ఎంతెంతనో చెప్పరా.
Two sixty centimetres sir.
దాని హాఫ్ ఎంత?
One thirty centimetres.
తీసి గుద్దలు పెట్టు. ఫీల్ అయినావారా?
ఏం ఫీల్ అవ్వాలన్నా పర్లే.
అయితే మొత్తం పెట్టుకో. బాయ్స్, నేను లైట్స్ ఆఫ్ చేసి ఆన్ చేసే లోపల ఎవడైతే అండర్వేర్ మొత్తం ఎక్కించుకుంటాడో వాడు హాయిగా వాడు రూమ్కి వెళ్ళిపోవచ్చు.
వేసుకోనోడుకు ఉంటుందిరా.
Ready, lights off.
మన క్యాంపస్లో ర్యాగింగ్ ఛాన్సే లేదు
sir. Zilla Parishad high school Telugu medium sir. I'm nothing but honest sir. చిన్నప్పుడు తెలుగు మాస్టర్ కోపంతో బయట కోసేసిన సార్. ఎవరిని అడిగితే నేను ఒప్పుకున్నాను సార్, అబద్ధం మాత్రం చెప్పలేదు సార్. అది సార్ నా క్యారెక్టర్. కాలేజ్ బాయ్స్ హాస్టల్లా ర్యాగింగ్ జరుగుతుంది సార్.
ఎందుకు చూద్దామా? ఏంట్రా తీ బయటిది టీ సిగరెట్
మెస్లో కూడా తాగుతారు సార్.
నేను మారుతున్నాను కదరా.
నా పులిహోర లాస్ చేసింది సార్ ఈయన.
సిగ్గులేదురా, సిగరెట్లు జూనియర్లు ర్యాగింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ అయ్యండి. నువ్వేంట్రా టోనీ, ఎనిమిదేళ్ళ నుంచి ఇక్కడే చచ్చావు, బయటికి వెళ్ళే ఉద్దేశం లేదా? ఈ పిల్లనాయాలని కంట్రోల్ చేయలేకపోతే అట్రా?
ఇక్కడ నుంచి బాగా చేస్తామన్నా
సార్.
సార్ కాదురా,
super senior.
Anybody know this simple answer?
I don't know sir.
Comedy అదా నీకు? Idiot. Anybody?
Sulphuric acid sir. Ashok, మొన్న లైబ్రరీలో నువ్వు ఎందుకు అలా రియాక్ట్ అయ్యావో నాకు అర్థమైంది. నువ్వు ఒక ఇంట్రోవర్ట్ కదా, నీకు ఆన్సర్ తెలిసిన నోట్స్లో రాసుకున్నావు కానీ నోటితో చెప్పలేదు. అలాంటి నీతో ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేస్తే ఇబ్బంది పడ్డావు. It's okay. నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు. I understand. Okay.
ఏంటి నీకు ఏమైనా పిచ్చా? ఎప్పుడు చూసినా నా వెనకాల పడతావేంటి?
ఏందమ్మా నీ ప్రాబ్లం?
సార్, నా ల్యాబ్ పార్ట్నర్ని చేంజ్ చేయండి సార్.
ల్యాబ్ పార్ట్నర్ చేంజ్ చేసాడు కుదరదమ్మా, వెళ్ళి పని చూసుకోపో.
అమ్మాయిలతో మాట్లాడడానికి నా పర్సనల్స్ యూజ్ చేసినావు అనుకో మంచిగా ఉండదు.
సారీ మామా.
సారీ ఏంద్రా, ఎప్పుడు సారీ సారీ చెప్తావు, మళ్ళీ పోయి అదే సోది పెడతావు.
ఏంటి లడ్డు, మనోజ్కి ఏం చెప్తున్నావు?
ఏం లే, ప్రాక్టికల్స్ గురించి మాట్లాడుతూ.
బొంగేం కాదు, ఆడి పర్సనల్ మీకు చెప్తున్నాను ఏడుస్తున్నాడు.
ఏం చిల్లరగానే ఉన్నారా?
ఏమైందిరా?
ఏసీ పని చేస్తలేదు మామా.
వాటర్ పోయలేదేమో.
ఊరు నా కొడక, అది ఏసీరా, నైటే పోసుంటారు.
రాత్రే పోసుంటారా? అది ఏసీరా, కూలర్ కాదు. ఊరు నా కొడకల్లారా.
వాళ్ళందరూ అంత భయపడుతుంటే నువ్వేంట్రా అని నుంచున్నావు?
మహా అయితే ఏం చేస్తారన్నా, కాళ్ళ నూనె కాళ్ళ మీద పోస్తారు.
నేనేం నూనె ఎందుకు పోస్తాను రా?
గోర్లు పటకారుతో బీక్తారు.
గోర్లు బీకుడేంది?
వెనక నుండి ఐస్ గడ్డలు నూకుతారు, మొహం మీద యాసిడ్ పోస్తారు, అంతేగా.
రే మేము ర్యాగింగ్ చేస్తున్నాం రా, థర్డ్ డిగ్రీ అనుకున్నాడా ఏందాడు? యాసిడ్ పోసుడు ఏందిరా?
చాలా డార్క్ నా కొడుకు అన్నాడు.
ఎక్స్క్యూజ్ మీ, అందంగా ఉండడం కాకుండా ఇంకేం చేస్తుంటారు?
మా ఇంట్లో వంట చేస్తుంటది. నీకన్నా problem?
Sorry sister, sorry sorry. Oh my చిన్నారి పెళ్లి కూతురు, అమ్మో. Sorry girls, sorry. Just లో మిస్రా. ఆ అమ్మాయి స్మైల్, ఆ అమ్మాయి కళ్ళు, ఆ అమ్మాయి చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకోవాలనిపించిందిరా. I wanna hold her, I wanna pull her and I wanna smell her రా.
స్మెల్ చూస్తావా? కుక్కవారా నువ్వు?
అది కాదురా డీడీ, ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెంట్ స్మెల్ ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి
స్మెల్ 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 సబ్బుతున్నావు.
రోజు రోజుకి మరి లడ్డుగాళ్ళ తెరుతున్నారు నువ్వు. అవును, లడ్డుగాడు ఎక్కడ?
భగవాన్ క్యాంటీన్. అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదేమో మనం. ఎవర్రా జేసీ కాలేజ్ పోరిలా? హలో
లడ్డు, దొడ్డికి పోయినావా బిడ్డ?
దొడ్డుకు పోయినావా, ముడ్డి కడుక్కున్నావా, కడ్రాయి వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావా? ఏం డాడీ నువ్వు ఇది?
పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలే బిడ్డ.
ఒక్కటే
మామా, ఈ కొబ్బరి నూనె మామా?
అది కాదురా, కడ్రాయి వేసుకుంటే కట్ అయితే కదా, కొబ్బరి నూనె రాసుకుంటే కట్ కాదు.
క్రేజీ మామా నువ్వు, క్రేజీ అసలు.
Dogs and R A students are not allowed. ఆ బోర్డు చదవకుండా నేను ఆ క్యాంటీన్లోకి అడుగుపెట్టిన తర్వాత మా కాలేజ్ స్టోరీ మారిపోయింది.
లడ్డు గాని జేసీ కాలేజీలో కొడుతున్నా ఎక్కడ్రా? లడ్డు గాని కొడుతుర్రా. అరే మన లడ్డురా.
పోరా.
ఆ జేసీ కాలేజ్ నా కొడుకులు నన్ను కుక్కని కొట్టినట్టు కొట్టిర్రా. మా అయ్య కూడా ఎప్పుడు కొట్టలేరా నన్ను అట్లా.
యాక్జల్ పెన్ ఉంటే కన్నా
వడిస్తారు పో. ఓ పండుగ చేసుకో.
మనోజ్.
స్టూడెంట్స్ రాడులారా? ఆడు మనోళ్ళు కొట్టిండు. కొడతారా? కొడతారు. నువ్వేంటో చదివినా?
లడ్డుగాడు చూడన్నా, రక్తం వచ్చేలా కొట్టిర్రు.
రే లడ్డు రా.
ఏ శ్రీకాంత్, ఏంది ఇదంతా?
భగవాన్ భాయ్, మా వాళ్ళు చేసిన తప్పే, రాకూడదు వచ్చారు. ఇంకోసారి రిపీట్ అవుతుంది.
సరే పోండి.
పదండ్రా.
అన్నా, ఫస్ట్ టైం కాబట్టి కొట్టు వదిలేస్తున్నాం, ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం.
నువ్వు ఆగరా. ఏంట్రా మారుతాను కదా. ఎల్లకాలం క్యాంటీన్ ఇది కాదు రే, ఎల్లకాలం ఇది కాదు. పదండ్రా.